వచ్చేసి మన గిరిజనులకు పోడు భూములు ఇప్పించారంట. అంటే పోరాటం చేసి, అది కూడా పోరాటం చేసే ఇప్పించారంట. అంటే అది ఎట్లా జరిగింది పోరాటం, మీకు దేని వలన ఆలోచన వచ్చింది గిరిజనులకు పోడు భూములు ఇప్పించాలి అన్న దాని ఆలోచన ఎట్లా వచ్చింది? మీరు ఏ విధంగా మీరు పోరాటం చేసి ఇప్పించారు పోడు భూములు?
నేను నా వృత్తిరీత్యా నాది ఫోటోగ్రఫీ, ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ.
యా.
నేను ప్రతి పల్లె కూడా నేను అడుగుపెట్టిన పల్లె అంటూ లేదు నా మండల్లో. పల్లె పల్లెలో తిరుగుతూ ఉన్నప్పుడు ఏ సమస్య అయితే నాకు ఎదురైందో ఆ సమస్యను నేను ముందుంచి పోరాటం చేసిన వాడిని. దానిలో భాగంగానే 2012లో నేను లోతెర్ర గ్రామానికి వెళ్ళడం జరిగింది. అక్కడ అన్న ఈ విధంగా ఉంది మా పరిస్థితి. 2005-06 అటవీ హక్కుల చట్ట ప్రకారంగా ROFR పట్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయినాయి. అవి పళ్ళం దగ్గర ఉన్నాయి అంటే అవి ఎవరి వద్ద ఉన్నాయంటే అటవీ శాఖ వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ అటవీ శాఖ వారి దగ్గర నుంచి నేను ఏవైతే ఉన్నాయో వాటిని తెప్పించుకొని ఈ గిరిజనులందరినీ పోగు చేసుకొని కేవీ కాంప్లెక్స్ ఉట్నూరు దాదాపు 2-3 సార్లు తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు లోనికి పోనివ్వని అంటే వంట వార్పు ఏర్పాటు చేసి కలెక్టర్ గారు ఎవరైతే వచ్చే దారిలో లంచ్కి వెళ్ళే దారిలో వంట వార్పు ఏర్పాటు చేసి అక్కడ మేము అడ్డుకొని అయ్యా మా పరిస్థితి ఈ విధంగా ఉంది అంటే అప్పుడు కలెక్టర్ అశోక్ గారు ఉండే. అశోక్ గారు ఏమన్నారంటే నేను మీలాంటి ఒక వ్యక్తినే, నేను కాకపోతే నాకు ఆకలి అనేది ఉంది, నేను వచ్చేటప్పుడు మీకు ఖచ్చితంగా నేను సహకరిస్తాను, నాకు సమస్య ఏందో వివరంగా చెప్పండి అని చెప్పడం వల్ల తనను దారి వదిలిపెట్టాం. లంచ్ చేసి వచ్చేటప్పుడు మళ్ళీ తాను స్వయంగా ITDPO Mutyalaraju గారు ప్లస్ కలెక్టర్ అశోక్ గారు వాళ్ళు స్వయంగా మా దగ్గరకు వచ్చి ఆగి సమస్య ఏందో తెలుసుకొని ఇక పూర్తి వివరాలన్నీ నాకు లోపలికి వచ్చి చెప్పండి, ఒక 10 మంది రండి అంటే సార్ లోపలికి రానివ్వట్లేదు అంటే నేను చెప్పినట్టు చెప్పండి అన్నాక లోపలికి వెళ్ళి పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత అప్పుడు ముత్యాలరాజు గారిని అడిగారు, ఏమయ్యా ఇది ఎందుకు ఆగిందంటే సార్ మా డ్యూటీ అయిపోయింది, అది ఫారెస్ట్ వాళ్ళది అని చెప్పడం జరిగింది. అప్పుడు ఫారెస్ట్ వాళ్ళకు కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం వల్ల 56 మందికి లోతొర్రే, అప్పుడు లోతొర్రే గ్రామంలో 56 మందికి పట్టాలు వచ్చినాయి ఒక నెల లోపలనే.
లోతెర్ర గ్రామం,
2005-06 నుంచి 12 వరకు వాళ్ళకు రాకుండా అడ్డుకున్నారు అటవీ శాఖ అధికారులు. ఎందుకంటే దాన్ని టైగర్ జోన్లో విస్తీర్ణంలో భాగంగా వాళ్ళ భూములను కూడా దానిలో కల్పిద్దామనేటువంటి ఒక ఆలోచనతోనే వాళ్ళు చేశారేమో అని చెప్పేసి నాకు ఇప్పుడు వస్తుంది అనిపిస్తుంది అది.
రైట్. ఆ విధంగా ఇప్పుడు పోడు భూములు వచ్చినాయి అందరికి 56 మంది.
అదే కాకుండా నేను మళ్ళీ వస్తూ ఉంటే దారిలో కొత్తూరుపల్లి గ్రామ పంచాయతీ గడ్డం కూడా అక్కడి గిరిజనులు కూడా వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటే ఈ ఫారెస్ట్ వాళ్ళు అడ్డుకోవడం అలాంటివి జరుగుతుంది. వాళ్ళు అనాది కాలంగా ఉన్నారు, వాళ్ళు ఇది గడ్డం కూడా వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కాదు.
ఇది ఒక పహాణి ఉంది నా దగ్గర, 54 1954-55 ఖాస్రా పహాణి. దానిలో ఈ గడ్డంగూడ గిరిజనుల పేర్లు ఉన్నప్పటికీ అడవి శాఖ వాళ్ళు వాళ్ళ ఆధిపత్యాన్ని ఆ గిరిజనుల పైన, పేద గిరిజనుల పైన ఆధిపత్యం చేస్తూ ఇప్పటికీ కూడా వాళ్ళకు పట్టాలు రాకుండా చేయడం జరిగింది.